దేవుని మీద విశ్వాసం ఉంచు. నీవు ఊహించని విధంగా నిన్ను లేవనెత్తుతాడు. జీవితంలో కలిగిన నష్టాల వలనో, కష్టాల వలనో లేదా ఏది సాధించలేకపోయాననో కృంగిపోయి ఏం చేయాలో తెలియక తమ జీవితాలను అర్ధాంతరంగా ముగించుకునేవారు, మనోవేదనకి గురయ్యి తమ జీవితాలను నిరాశతో గడుపుతున్నవారు ఉంటున్నారు. కానీ నీవు దేవుణ్ణి కలిగి ఉన్నావు. నీ జీవితంలో ఎలాంటి పరిస్థితి అయినా దేవుని మీద విశ్వాసాన్ని విడిచిపెట్టకు. నువ్వు ఊహించని వైపు నుండి దేవుడు నీకు సహాయాన్ని, ఆదరణ కలిగిస్తూ మరల నిన్ను లేవనెత్తుతాడు. ఆమెన్. నీవెలా ఉన్నావు? హన్నాలా ఉన్నావా? హన్నా ఒక గొడ్రాలు పిల్లల కోసం ఎంతో కాలం ఎదురు చూసింది. ఎన్నో నిందలు అనుభవించింది. యాజకుడైన ఏలీ ఆమెకు కుమారుడు పుడతాడని ప్రవచించినప్పుడు అలా జరిగితే ఆ బిడ్డను దేవునికి సమర్పిస్తాను అని ఆమె మొక్కుకుంది. నిజంగానే దేవుడు ఆమెకు కొడుకుని అనుగ్రహించాడు. ఆమె మొక్కుకున్న ప్రకారమే తన బిడ్డను దేవునికి సమర్పించింది. మనలో చాలా మంది ప్రభువుకు చాలా మాటలిస్తాం. ఇంత కానుక ఇస్తానని, ఇంతసేపు ప్రార్థిస్తామని, రోజూ బైబిల్ చదువుతానని, ఈ తప్పిదాలు విడుస్తానన ఇలా ఎన్నో సమర్పణలు చేస్తుంటాం. కానీ చిన్న చిన్న ఆటంకాలకు భయపడి, ఆశలకు లోబడి, నిర్లక్ష్యంతో కూడిన సోమరితనం వలన దేవునికిచ్చిన మాటలను నెరవేర్చని వారిగా ఉంటున్నాం. స్నేహితులారా, హన్నా అయితే లేకలేక పుట్టిన తన కుమారుని మీద ఎంతో మమకారం ఉన్నప్పటికీ ప్రభుకిచ్చిన మాటను నెరవేర్చడం కోసం తన ఆనందాన్ని కూడా విడిచిపెట్టింది. మరి నీవెలా ఉన్నావు? సత్యం. ఈ లోకంలో ఒక్కొక్కరిది ఒక్కో నమ్మకం. ఆ నమ్మకం మీదే ఆధారపడి మనిషి జీవిస్తూ ఉంటాడు. కానీ చాలా మంది తాము నమ్ముతున్నది సత్యమైనదో కాదో అనే ఆలోచన లేకుండా ముందుకి సాగిపోతూ ఉంటారు. కొంతమంది మాత్రం సత్యాన్ని వెతుకుంటూ వెళ్ళి అనేక గ్రంథాలను పరిశీలించి, వాటి బోధలను గ్రహించి ఏది సత్యమో ఎరిగి వారి జీవితాలని సరైన మార్గంలో పెట్టుకుంటారు. అయితే సత్యాన్ని వెతుకుంటూ వెళ్లే ప్రతి ఒక్కరూ చివరికి చేరుకునేది యేసుక్రీస్తు దగ్గరకే. ఎందుకంటే ఆయనే సత్యమై ఉన్నాడు. ఆయనే నిజదేవుడై ఉన్నాడు. ఆయన జీవము కలిగినవాడు. నిన్ను నిత్యజీవానికి చేర్చగలిగినవాడు ఆయనే. ఒక్కసారి ఆలోచించు, పరిశీలించు, ప్రభు గురించి తెలుసుకో. ఏ మార్గం సత్యమైనదో, ఏ మార్గం నిన్ను స్వర్గానికి చేర్చగలదో గ్రహించు. నీ ప్రయత్నంలో దేవుడు నీకు సహాయం చేయునుగాక. ఆమెన్. ఏమున్నా లేకున్నా, ఎవరున్నా లేకున్నా దేవుడు ఎప్పుడూ నీతో ఉంటాడు. ఈ లోకంలో డబ్బు, పేరు ప్రఖ్యాతలు ఉన్నంతకాలం నువ్వు ఏం చేసినా నీ చుట్టూ ప్రోత్సహించేవారు ఉంటారు. వాటి మాయలో పడి పాపానికి బానిసలుగా జీవిస్తున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ వాటిని కోల్పోతే నీ పాపపు బ్రతుకు చూసి నిన్ను అసహ్యించుకుంటూ కనీసం నీకు సహాయం చేయడానికి కూడా ఎవరూ ఉండరు. కానీ దేవుడు మాత్రం నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, నీ దగ్గర డబ్బు లేకున్నా, నీ ఆరోగ్యం బాగలేకపోయినా, నీ శరీరం క్షీణించినా నువ్వు తన దగ్గరకి వస్తే నిన్ను ఆదరించడానికి ఎదురుచూస్తూ ఉంటాడు. దేవుని వద్దకు వస్తే నీ పాపమంతటిని కడిగి మరల నీకు పరిశుద్ధమైన జీవితాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఆమెన్. నువ్వు ఇప్పుడు చూసేది గాయము, కాని త్వరలో చూడబోయేది స్వస్థత. నువ్వు ఇప్పుడు చూసేది నిస్సహాయత పరిస్థితి, కాని త్వరలో చూడబోయేది నూతన తలుపు తెరవబడటం. నువ్వు ఇప్పుడు చూసేది విరిగిపోయున్నది, కాని త్వరలో చూడబోయేది అతి శ్రేష్టమైన కావ్యం. అది యెహోవా వలన కలిగినది, అది మన కన్నులకు ఆశ్చర్యము. నీ కన్నీళ్లు ఎవ్వరు చూడలేదనుకున్నావేమో, ఎవ్వరికీ తెలియదు, అర్థం కాదనుకున్నావేమో, కాని అది దేవుని సన్నిధిలో బిగ్గరగా వినబడింది. ఆయన నీ పక్షాన న్యాయం జరిగిస్తాడు. నా దుఃఖములో ఓదార్పువై, నా శ్రమలో నా సహాయకుడవై, నా ఒంటరితనములో నేను నీతోనే ఉన్నాను అని వాగ్దానం చేసిన దేవా యేసయ్యా, నీ ప్రేమ గొప్పతనం గురించి తెలుసుకున్నాను. నీ ప్రేమను విడిచిపెట్టి ఈలోక ప్రేమల కోసం ఎప్పుడూ పరుగులు తీయను. నీ వెనుక నీకోసం మాట్లాడే మాటలకి బాధపడకు. నువ్వు ఏ తప్పు చేయకపోయినా నీ చుట్టూ ఉన్నవారు నీ వెనుక నీకోసం తప్పుగా ప్రచారం చేయడం, తక్కువ చేసి లేదా హీనంగా మాట్లాడటం వంటివి చేస్తున్నారని బాధపడకు. నీవు దేవునికి ఇష్టునిగా, నిజాయితీగా జీవించు. దేవునికి మరుగైనది ఏది లేదు కాబట్టి ఆయన సమస్తాన్ని చక్కపెట్టి తగిన సమయమందు వారి ముందే నిన్ను హెచ్చిస్తాడు. ఆమెన్. యేసు నిమిత్తం పడే ఏ బాధ కూడా వ్యర్థంగా పోదు. నువ్వు దేవుణ్ణి తెలుసుకోగానే నీ చుట్టూ ఉన్న అన్యజనులు నిన్ను చులకనగా చూడటం, హేళన చేయడం వంటివి చేస్తూ ఉంటారు. వాటిని బట్టి బాధపడకు. యేసు ప్రభువు ఈ లోకంలో జీవించనంతకాలం ఆయన్నే ఈ లోకం అవమానించి, ఎగతాళి చేసి, నిందించింది, హింసించింది. ఆయన్నే ఆ విధంగా చూసిన ఈ లోకం నిన్ను గొప్పగా చూడాలని ఆశించకు. దేవుని ఎదుట పరిశుద్ధంగా నిలబడటానికి ప్రయత్నించు. ఆయన నిమిత్తం నిందలు పడువారు ధన్యులు. ఆమెన్.